ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. ప్రతి సంవత్సరం నవంబర్ పన్నెండున న్యూమోనియా దినోత్సవాన్ని జరుపుకుంటాం.
ప్రపంచ
సాధారణంగా ప్రతి ఒక్కరికి జలుబు, దగ్గు సర్వసాధారణం. కొన్నిసార్లు ఈ సాధారణ జలుబు దగ్గు నుంచి న్యూమోనియాగా ప్రమాద స్థాయికి మారే అవకాశం ఉంది. ముఖ్యంగా చిన్నపిల్లల్లో, అంటే ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లల్లో ఈ న్యూమోనియా వ్యాధి బారిన పడి చనిపోతున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. ఈ జాతీయ న్యూమోనియా దినోత్సవం సందర్భంగా న్యూమోనియా గురించి అవగాహన పెంచి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి, న్యూమోనియా పట్ల జాగ్రత్తగా ఉండడానికి మనకు చాలా విషయాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ సాధన గారు. వారు పిల్లల వైద్య నిపుణులుగా సేవలు అందిస్తున్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్కారం. నిమోనియా అనేది మెయిన్గా ఛాతీలో వచ్చే ఇన్ఫెక్షన్. సో చిన్న పిల్లల్లో ఏంటంటే ఫస్ట్ వాటికి హై జ్వరము, జ్వరంతో పాటు వణుకు రావడము, మరియు దగ్గు మరియు జలుబు, ఇవి చిన్న చిన్న లక్షణాలతోని స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే అది ఛాతీ వరకు పాకుతుందో అప్పుడు ఆయాసం ప్రాబ్లము, ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడ్డము, మరియు పిల్లి కూతలు కానీ, ముక్కులో నుంచి సౌండ్స్ రావడము శ్వాస తీసుకునేటప్పుడు, ఇలాంటివి మనం చూస్తాం. కాకపోతే సంవత్సరం లోపు పిల్లలకి అది తల్లిదండ్రులకు కానీ గుర్తుపట్టడం అనేది చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే వాళ్ళలో మొదట నార్మల్గా వచ్చే జ్వరం, దగ్గు, జలుబే కాకుండా చెవిలో ఇన్ఫెక్షన్స్ వచ్చినా కూడా పక్క వాళ్ళకి, అంటే వాళ్ళ తల్లిదండ్రులకు కానీ ఇతర పిల్లలకు కానీ నిమోనియా కానీ దగ్గు కానీ ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ తొందరగా స్ప్రెడ్ అయిపోయి సడన్గా సీరియస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఒకటి సంవత్సరం లోపు పిల్లలకి ఎక్కువ జాగ్రత్తగా తీసుకోవాలి మనం.
మేడం, అసలు సాధారణ జలుబుకి న్యూమోనియాకి తేడా ఏంటి? అంటే జనరల్గా జలుబు దగ్గు వచ్చినప్పుడు ఒక వన్ వీక్లో తగ్గుతుంది. న్యూమోనియా వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఫస్ట్ ఇది న్యూమోనియాని ఎట్లా గుర్తించుకోవాలి మనం?
నార్మల్గా ఏంటంటే సాధారణ దగ్గు జలుబు అనేది ముక్కు ఇన్ఫెక్షన్ లేదా గొంతు ఇన్ఫెక్షన్ కానీ చెవి ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే లక్షణాలు. నిమోనియా ఎప్పుడైతే మనకి ఆ చెవు ఇన్ఫెక్షన్ కానీ గొంతు ఇన్ఫెక్షన్ కానీ ముక్కులో ఇన్ఫెక్షన్ కానీ ఎప్పుడైతే లోపల లంగ్స్ వరకు, ఊపిరితిత్తుల వరకు పాకుతుందో అప్పుడు మనం దాన్ని నిమోనియా అంటాం. ఒక్కసారి ఊపిరితిత్తులకి స్ప్రెడ్ అయినాక అప్పుడు మనకి ఆయాసం ప్రాబ్లం అనేది మెయిన్గా వస్తుంది. లేదు అంటే సరిగా ఆకలి అవ్వకపోవడము, వెంటనే అలసట రావడము, లేదు అంటే శ్వాస తీసుకునేటప్పుడు చెప్పిన విధంగా సౌండ్స్, రకరకాల సౌండ్స్ వస్తుంటాయి, పిల్లి కూతలు లాంటివి వస్తుంటాయి. ఇవన్నీ నిమోనియా యొక్క లక్షణాలు.
అయితే న్యూమోనియా వచ్చిందని మనకు ఒక స్టేజ్ దాటిన తర్వాత తెలుస్తుంది. మరి అప్పుడు మనం ఇంట్లోనే వైద్యం ద్వారా సాధ్యమవుతుందా? కంపల్సరీ హాస్పిటల్ తీసుకెళ్ళాలా?
ఖచ్చితంగా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలి. కాకపోతే అందరికీ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం ఆ నిమోనియాలోనే స్టేజెస్ ఉంటాయి. అంటే మైల్డ్ నిమోనియా అంటాం, సివియర్ నిమోనియా అంటాం. మైల్డ్ నిమోనియా ఏంటంటే మనం ట్రీట్మెంట్ నెబులైజేషన్స్ ద్వారా ఇంట్లోనే మేనేజ్ చేసుకోగలుగుతాం. అదే సివియర్ నిమోనియా అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ ఆయాసం వల్ల లోపల బ్లడ్లోని ఆక్సిజన్ లెవెల్స్ కూడా తగ్గిపోతుంటాయి. సో అప్పుడు ఖచ్చితంగా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఆక్సిజన్ మరియు ఇతర ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా ముఖ్యం.
డాక్టర్ గారు, మరి న్యూమోనియా అనేది కేవలం పిల్లలకే వస్తుందా, పెద్దలకు కూడా వస్తుందా? అయితే పెద్దలకు వచ్చినప్పుడు పెద్దల కంటే పిల్లలకి ఎందుకు ఎక్కువ ప్రాణాంతకం అవుతుంది?
అయితే పెద్దవాళ్ళకి ఏంటంటే అది నిమోనియా అనేది చాలా మైల్డ్గా వస్తుంది. వాళ్ళకి తొందరగా గుర్తుపట్టడం ఒకటి, మరియు వాళ్ళు తొందరగా ట్రీట్మెంట్ తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాకపోతే చిన్న పిల్లల్లో ఏంటంటే ఊపిరితిత్తుల యొక్క కెపాసిటీ అనేది తక్కువ ఉంటుంది. సో వారికి కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చినా ఎక్కువ ఆయాసం పడడం, తొందరగా ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోవడము, ఇలాంటివి మనం చూస్తాము.
ఇదేమైనా జన్యుపరంగా వచ్చేదా, లేదా బ్యాక్టీరియా, వైరస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
నిమోనియా బ్యాక్టీరియా వల్ల రావచ్చు, ఇతర వైరస్ వల్ల కూడా రావచ్చు. మనం అందుకనే టీకాలు ఖచ్చితంగా తీసుకోవాలి పిల్లలకి అని చెప్తా ఉంటాం. టీకాలలో ఐదు సంవత్సరాల వరకు తీసుకునే టీకాలు చాలా వరకు నిమోనియా సివియారిటీ అనేది తక్కువ చేస్తుంటాయి. కానీ టీకాలు తీసుకున్న వారికి కూడా ఖచ్చితంగా నిమోనియా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కాకపోతే సివియారిటీ అనేది కొంచెం తక్కువ స్థాయిలో ఉంటుంది. సో టీకాలు తీసుకోవడం అందుకే తప్పనిసరిగా తీసుకోవాలి.
ఇప్పుడు మనకి అందుబాటులో ఉన్న వ్యాక్సిన్స్ ఏమున్నాయి మేడం? ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ అంటారు కదా, అలాంటి వ్యాక్సిన్స్ ఏమున్నవి, ఎంతకాలం పనిచేస్తాయి?
అవును, ఫస్ట్ ఏంటంటే ఆరు వారాల నుంచి స్టార్ట్ అవుతుంది టీకా అనేది. అందులో మనకి న్యూమోకోకస్ అనేది చాలా వరకు నిమోనియా కాజ్ చేసే మెయిన్ బ్యాక్టీరియా అనేది న్యూమోకోకల్ బ్యాక్టీరియా అంటాం. దానికి ఆరు వారాలు, పది వారాలు, పద్నాలుగు వారాల్లో టీకా ఇవ్వడం జరుగుతుంది. అది లైఫ్ లాంగ్ ఇమ్యూనిటీ మనకి వస్తుంది. త్రీ డోసెస్ వల్ల లైఫ్ లాంగ్ ఇమ్యూనిటీ ఉంటుంది. దానివల్ల చాలా వరకు న్యూమోకోకల్ ఇన్ఫెక్షన్ వల్ల నిమోనియా అనేది తగ్గుతుంది. ఆల్మోస్ట్ తొంభై నుంచి తొంభై ఐదు శాతం వరకు మనకి సేఫ్టీ ఉంటుంది. సిమిలర్గా మీరు అన్నట్టు ఇన్ఫ్లుయెంజా కూడా ఒక టైప్ ఆఫ్ వైరస్, అగైన్ అది కూడా నిమోనియా కాజ్ చేస్తుంది. అది మనం ఆరు నెలల నుంచి ఇవ్వడం జరుగుతుంది. అది మాత్రం ఎవ్రీ ఇయర్ తీసుకోవాల్సి వస్తుంది వ్యాక్సిన్.
ఇప్పుడు ప్రభుత్వం అందించే వ్యాక్సిన్లో ఈ న్యూమోనియా వ్యాక్సిన్ ఉందా?
ఉంది. న్యూమోకోకల్ ఇన్ఫెక్షన్కి సంబంధించిన వ్యాక్సిన్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా ఇస్తారు. అది ఓన్లీ ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ ఒకటి ఇంకా మనకి గవర్నమెంట్ సెటప్కి రాలేదు. అదొకటి ప్రైవేట్లో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఇంకొక విషయం మేడం, అంటే ఈ న్యూమోనియా అనేది పర్టికులర్ సీజన్తో సంబంధం ఉంటుందా లేదా ఏ వాతావరణ పరిస్థితుల్లో న్యూమోనియా వచ్చే అవకాశం?
సమ్మర్ సీజన్స్లో నిమోనియా అనేది చాలా తక్కువగా చూస్తాం మనం. మెయిన్గా వింటర్ సీజన్ మరియు రెయినీ సీజన్స్లో సడన్ వాతావరణం చేంజ్ అయినా కూడా సడన్గా చలికాలంలో వైరసెస్ అనేవి ఎక్కువ యాక్టివ్ అయిపోతాయి. సమ్మర్లో ఆ వేడి వలన వైరస్ అన్ని చచ్చిపోతాయి కాబట్టి మనకు సడన్ వెదర్ చేంజ్ అయినప్పుడు వింటర్ కానీ రెయినీ సీజన్ స్టార్ట్ అవుతున్న సమయంలో అప్పుడు ఈ నిమోనియా ఇన్ఫెక్షన్స్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం.
ఇంకొకటి, పిల్లలకు కూడా చాలా ఆరోగ్యంగా ఉన్న పిల్లలు కూడా ఐస్ క్రీమ్ తింటేనో లేకపోతే చాక్లెట్స్ తింటేనో కూల్ డ్రింక్స్ తాగితేనో మీకు జలుబు, దగ్గు, న్యూమోనియా వస్తుంటారు. అది అపోహ అంటారా? నిజంగా కూడా హెల్తీ పర్సన్ కూడా ఈ కూల్ డ్రింక్స్ అవి తీసుకుంటే న్యూమోనియా వచ్చే అవకాశం ఉందా?
తప్పకుండా అవైతే తీసుకోవద్దు. కాకపోతే వాటి వల్ల నిమోనియా వస్తుందని నేను చెప్పను. మెయిన్గా ఏంటంటే కొంతమందికి అలర్జీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆస్తమా లాంటి అలర్జీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలర్జీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ చల్లటి పదార్థాలు తీసుకోవడం వల్ల అది ట్రిగర్ అవుతుంది. సో అందుకనే ఈ ఆయాసం ప్రాబ్లం అట్లాంటివి వస్తాయి. కానీ అది నిమోనియా కాదు, అది కంప్లీట్లీ డిఫరెంట్. అది అలర్జీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిన ప్రాబ్లం కాదు.
న్యూమోనియా వచ్చిన వాళ్ళకి ఫీవర్ ఉండే అవకాశం ఉందా? ఎంత ఫీవర్ ఉంటే మనం అలర్ట్ అవ్వాలి?
ఏ ఫీవర్ అయినా మనకి హై ఫీవర్ అంటే వన్ నాట్ టూ అబవ్ ఉన్నది హై ఫీవర్ అంటాం. లేదా జ్వరంతో పాటు వణుకు, చలి జ్వరం లాగా వచ్చినా అది కూడా హై జ్వరం లాగానే పరిగణిస్తాం. So one nought two above fever ఉన్నా, చలితో జ్వరం వచ్చినా కానీ వెంటనే మనం డాక్టర్కి సంప్రదించాల్సి వస్తుంది.
ఇంకోటి, ముఖ్యంగా ఈ చలికాలంలో పిల్లల విషయంలో మనం న్యూమోనియా రాకుండా లేదా సాధారణ జలుబు దగ్గు కూడా వాళ్ళ దగ్గరికి రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ వెదర్ చేంజ్ అయ్యే సమయంలో సడన్గా వర్షాలు స్టార్ట్ అయినా, సడన్గా చలికాలం స్టార్ట్ అయినా తప్పనిసరిగా పిల్లల్ని కొంచెం ఇంటి లోపలనే ఉంచడం మేలు. ఎందుకంటే బయట ఎన్విరాన్మెంట్లో మనం చెప్పిన విధంగా వైరసెస్, బ్యాక్టీరియా అన్నీ యాక్టివేట్ అవుతూ ఉంటాయి. సో పిల్లలకి ఇమ్యూనిటీ పవర్ కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి ఎస్పెషల్లీ వన్ ఇయర్ లోపు పిల్లలు వాళ్ళకి కొంచెం బయట ఎక్కువ సరౌండింగ్స్ తిప్పకుండా, బయట ఎక్కువ జనాలు ఉన్న ప్రదేశాల్లో తిప్పకుండా ఉంచుకుంటే బెటర్. అలాగే ఇంట్లో కూడా పెద్దవాళ్ళకి కానీ ఇతర పిల్లలకి కానీ జలుబు కానీ దగ్గు కానీ జ్వరం కానీ ఉంటే వాళ్ళ నుంచి దూరంగా ఉంచడం, మాస్కులు కానీ కర్చీఫ్ కానీ ధరించడం అవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నిమోనియా ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే ప్రాబ్లం అన్నట్టు.
ఇంకొక విషయం మేడం, మామూలుగా న్యూమోనియా వచ్చిన తర్వాత అంటే ఫస్ట్ మనకి జలుబు దగ్గుతో స్టార్ట్ అవుతుంది. కొంతమందికి జలుబు తగ్గినా దగ్గు మాత్రం కొన్ని నెలల పాటు లేదా కొన్ని రోజుల పాటు ఉంటుంది. సో ఇది ఏ రకమైన రిలేషన్, న్యూమోనియాకి రిలే సంబంధిత లేకపోతే వాళ్ళకి ఏమైనా చెస్ట్లో ఇబ్బంది వల్ల?
మెయిన్గా ఏంటంటే మనకి నిమోనియా తగ్గే సమయంలో దగ్గు పెరుగుతుంది.
అండ్ అది రిజాల్వింగ్ స్టేజ్ అంటాము. నిమోనియా స్టార్ట్ అయినప్పుడు దగ్గు, జలుబు, జ్వరం ఉండడం సహజం. కాకపోతే నిమోనియా తగ్గేటప్పుడు మనకి జ్వరం తగ్గిపోతుంది కానీ దగ్గు కొంచెం ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలా అని కంగారు పడొద్దు, అది డిసీజ్ యొక్క ప్రాసెస్ అది అంతే. కొంతమందికి ఆ రిజాల్వింగ్ స్టేజ్ అనేది టైం పడుతుంది, హీలింగ్ అనేది టైం ఎక్కువ పడుతుంది కాబట్టి దగ్గు దీర్ఘకాలంగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ అది ఇంకా ఇన్ఫెక్షన్ ఉన్నట్టు కాదు, ఇన్ఫెక్షన్ తగ్గుతున్నట్టు అంతే.
ఇంకొకటి కూడా మేడం, ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా చోట్ల కొంతమంది ఏం చేస్తున్నారంటే మామూలుగా జలుబు దగ్గు ఒక రెండు మూడు రోజుల్లో తగ్గకుండా ఫీవర్ వచ్చిందంటే వెంటనే యాంటీబయాటిక్ ప్రిస్క్రైబ్ చేస్తున్నారు. సో ఈ సాధారణ జలుబు అంటే మనకి న్యూమోనియా రాకముందుకే సాధారణ జలుబు దగ్గుకి ఎంతవరకు యాంటీబయాటిక్స్ వాడవచ్చు?
అది ఖచ్చితంగా తప్పు. మనం యాంటీబయాటిక్స్ అనేది తొందరగా స్టార్ట్ చేయడము, మనకి తెలియకుండా వాళ్ళది వాళ్ళే లైక్ పేరెంట్సే సొంతంగా యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు ఈ మధ్య కాలంలో. అది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే అది దాంతో ఉపయోగం కంటే హాని ఎక్కువ ఉంటుంది మనకి. ఒకవేళ ఫ్యూచర్లో మనకి నిజంగానే నిమోనియా ఇన్ఫెక్షన్ వచ్చుంటే యాంటీబయాటిక్స్ మనం ఇచ్చినా కూడా అది రెస్పాండ్ అవ్వకపోయే ఛాన్స్ ఉంటుంది. ప్రతిసారి యాంటీబయాటిక్ ఇచ్చేసరికి బాడీ అనేది యాంటీబయాటిక్ అలవాటు పడిపోయి ఫ్యూచర్లో యాంటీబయాటిక్ పనిచేయకపోవడం అనేది చాలా ఛాన్సెస్లో చూస్తాం మనం. సో అప్పుడు ఏం చేయాలి, ఇంకా ఇంజెక్షన్స్ పెట్టడము, హై యాంటీబయాటిక్స్కి వెళ్ళడం జరుగుతుంది. ఇలా చేసేసరికి పిల్లలకి ఒక ఐదు పది సంవత్సరాలు వచ్చేలోపు తీవ్రమైన జబ్బులు రావడము, ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి చూస్తుంటాం మనం.
మరి జలుబు దగ్గు రాగానే ఇంట్లో తల్లిదండ్రులుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మనం ఎటువంటి జాగ్రత్తలతో త్వరగా దగ్గు జలుబును తగ్గించుకోవచ్చు? ఎటువంటి ఆహార పదార్థాలు ఇవ్వచ్చు ఆ టైంలో వాళ్ళకి?
మెయిన్గా చెప్పిన విధంగా రూమ్ అనేది చాలా చల్లగా ఉండొద్దు, ఇంట్లో హ్యూమిడిటీ కూడా చాలా ఎక్కువ ఉండొద్దు, వెంటిలేషన్ ప్రాపర్గా ఉండాలి, సన్లైట్ అనేది ప్రాపర్గా ఉండాలి ఇంట్లో. అలాగే జలుబు దగ్గు వచ్చినప్పుడు హోమ్ రెమెడీస్తోని మనం మేనేజ్ చేసుకోవచ్చు. చల్లటి వస్తువులు ఇవ్వకుండా వేడి నీళ్ళు కానీ, లేదంటే సూప్స్ అంటాం కదా, వెజిటేబుల్ సూప్స్, వేడి వేడిగా ఉండే పదార్థాలు అవి ఇవ్వచ్చు. దగ్గు జలుబు మందు కూడా మనం డాక్టర్ని సంప్రదించకుండా ఇవ్వడానికి ఉండదు. మీరు ఇటీవలే చూస్తున్నారు, దగ్గు మందు జలుబు మందుతో కూడా ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మనం మెడిసిన్స్ మాత్రం ఎటువంటి అయినా కూడా డాక్టర్ని సంప్రదించకుండా ఇవ్వడానికి లేదు.
అయితే రోజువారీ దినచర్యలో భాగంగా జలుబు దగ్గున్న పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఈ ఫైవ్ ఇయర్స్ పిల్లలే కాకుండా కొంచెం పెద్దవాళ్ళు టెన్ ఇయర్స్లో ఉన్న పిల్లలు స్కూల్కి వెళ్తుంటారు.
అలాగే పిల్లలతో కలిసి తిరుగుతూ ఉంటారు. అటువంటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అలాగే కొన్ని ఫ్యామిలీస్లో అంటే ఇండ్లలో చెప్తా ఉంటారు కదా మనకి, జలుబు వచ్చిన వాళ్ళకి కానీ జ్వరం ఉన్న వాళ్ళకి కానీ స్నానం చేయించకూడదు, లేదా వేడి నీళ్ళతో జస్ట్ బట్ట తుడవాలి, ఇలాంటి ప్రికాషన్స్ ఏమైనా చెప్తారా?
లే హైజీన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫస్ట్. మనకి జలుబు, దగ్గు వచ్చినప్పుడు ఏంటంటే ఆ పార్టికల్స్ తుమ్మడం వల్ల, దగ్గడం వల్ల ఆ లోపల ఉన్న పార్టికల్స్ అన్నీ దూరంగా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. సో అలానే మన బట్టల మీద, మన చేతుల మీద, మన కాళ్ళ మీద అనేవి ఆ పార్టికల్స్ అన్ని పడుతూ ఉంటాయి. అవి కొంతసేపటి వరకు ఇంకా యాక్టివ్గానే ఉంటాయి. అందుకనే వేరే పిల్లలతో షేక్ హ్యాండ్స్ ఇవ్వడము, కలిసినప్పుడు ఏంటంటే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. అందుకే హైజీన్ కంపల్సరీ ఇంపార్టెంట్. స్నానం చేపియాలి, హ్యాండ్స్ వాష్ చేపియాలి, లెగ్స్ వాష్ చేపియాలి, స్కూల్ నుంచి రాగానే బట్టలు చేంజ్ చేసుకోవాలి. కాకపోతే చన్నీళ్ళు యూజ్ చేయొద్దు, కొంచెం గోరువెచ్చని నీళ్ళు కానీ వేడి నీళ్ళతో కానీ చేసుకోవాలి.
అలాగే ఈ సాధారణ జలుబు అంటే ఇంకా మనకి న్యూమోనియా కాకముందుకే చాలా మంది దగ్గు రాత్రి సమయాల్లో ఎక్కువగా ఉంటుంది. అలాగే కొంతమందికి జలుబు దగ్గు వచ్చినప్పుడు చెవిపోటు కూడా వస్తుంది. ఆ సమయంలో ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటే మంచిది?
అవును, అది రాత్రి సమయంలో ఎందుకంటే మనకి అది చలి విపరీతంగా పెరిగిపోయేసరికి ఆ దగ్గు అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. అందుకనే రూమ్ టెంపరేచర్ మెయింటైన్ చేసుకోవడం ఇంపార్టెంట్. మనకి బయట టెంపరేచర్ ఎంత ఉన్నా కూడా రూమ్లో మాత్రం at least twenty six degrees to twenty eight degrees మనం టెంపరేచర్ మెయింటైన్ చేసుకోవాలి. చాలామంది ఏసీ వేసుకుంటే రూమ్ చల్లగా అయిపోతుంది, ఏసీ వేసుకోవద్దు అనుకుంటారు. కానీ మనం ఏసీ వేసుకొని టెంపరేచర్ అడ్జస్ట్ చేసుకుంటే అది ఇంకా బెటర్.
న్యూమోనియా ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉందా? లేదు ఈ న్యూమోనియా అనేది ఫర్దర్ కాంప్లికేషన్ అంటే ఫ్యూచర్లో ఆస్తమా లాగా మారే అవకాశం ఉందా మేడం?
అంటే అందరికీ ఉండదు చెప్పిన విధంగా. కొంతమంది ఏంటంటే బరువు తక్కువతో పుట్టడము, ప్రీటర్మ్ బేబీస్ ఉంటారు, వాళ్ళకి ఇట్లా నిమోనియా ఊరికూరికే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఫ్యూచర్లో అలర్జీ లాగా మారడం ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. కొంతమంది మరియు ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుంది, ఆకలి సరిగా లేక, ఫుడ్ అనేది ప్రాపర్గా లేక, బరువు తక్కువ ఉండడము, బరువు కరెక్ట్గా పెరగకపోవడం ఉంటుంది. వాళ్ళకు కూడా నిమోనియా ఛాన్సెస్ ఊరికూరికే రావడం అనేవి ఎక్కువ ఉంటాయి. నార్మల్ హెల్దీ పిల్లలకైతే ఊరికూరికే వచ్చే ఛాన్సెస్ అనేవి తక్కువ. ఓన్లీ సీజన్ అప్పుడు, వెదర్ చేంజ్ అయినప్పుడు మాత్రమే వస్తుంటుంది.
పిల్లలు న్యూమోనియా వ్యాధి బారిన పడకుండా ఉండాలంటే వాళ్ళకి ఎటువంటి ఆహారం ఇవ్వాలి? ఎటువంటి న్యూట్రిషన్ ఫుడ్ కానీ ఫ్రూట్స్ కానీ ఏమిస్తే వాళ్ళు కొంచెం ఇమ్యూనిటీ వస్తుందంటారు?
యా, ఇది కూడా ఒకటి ఇంపార్టెంట్ క్వశ్చన్. ఎందుకంటే చాలా మంది తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే పండ్లు పెట్టడం వల్ల జలుబు వస్తుంది, దగ్గు వస్తుంది అనుకుంటారు. కానీ అది ఎట్టి పరిస్థితుల్లో కాదు.
ఫ్రూట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. దాంట్లో మనకు కావాల్సిన విటమిన్స్ కానీ మినరల్స్ కానీ చాలా ఉంటాయి. So fruits, vegetables, vegetarian diet, protein food అన్నీ కరెక్ట్ ప్రాపర్ ప్రపోర్షన్స్లో ఉన్న ఫుడ్ మనం ఇస్తేనే ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. అండ్ హైడ్రేషన్ కూడా ఇంపార్టెంట్. వాటర్ అనేది ఫ్రీక్వెంట్గా తాగిపిస్తూ ఉండాలి.
మరి చలికాలంలో మామూలుగా సి విటమిన్ మామూలుగా తీసుకుంటే మనకి ఇటువంటి ఇన్ఫెక్షన్ తగ్గుతాయి అంటారు. కానీ సిట్రస్ ఫ్రూట్స్ తీసుకుంటే జలుబు వస్తుంది అంటారు, ఇది నిజమేనా?
అస్సలు కాదు. సిట్రస్ ఫ్రూట్స్తో జలుబు రావడం అనేది ఎక్కడా లేదు. ఏం చేస్తారంటే జనరల్గా వాటిని జ్యూసెస్ లాగా చేస్తారు. పండు ఇవ్వకుండా జ్యూస్ లాగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టి దాంట్లో షుగర్ యాడ్ చేసి ఇవ్వడం వల్ల జలుబు అనేది వస్తుంది. అంతేగాని ఫ్రూట్ వల్ల మాత్రం జలుబు అనే ఛాన్సెస్ అనేవి ఉండవు.
ఇది పేరెంట్స్ నుంచి పిల్లలకు వచ్చే అవకాశం ఉందా? లేదు ఇది only purely bacterial viral infection అంటారు?
జెనెటిక్ ప్రాబ్లం అయితే కాదు నిమోనియా అనేది. పేరెంట్స్ నుంచి వచ్చే ఛాన్స్ అయితే లేదు. ఓన్లీ ఇమ్యూనిటీ పవర్ గురించి అండ్ వెదర్ చేంజెస్ గురించి వచ్చే ప్రాబ్లం. అని చెప్పిన విధంగా వ్యాక్సిన్స్ తీసుకొని వాళ్ళకు కూడా ఈ నిమోనియా అనేది ఎక్కువగా వస్తుంది.
నిమోనియా వ్యాధి అనేది పిల్లల పరంగా అంటే ఐదు సంవత్సరాల పిల్లలకు కానీ పది సంవత్సరాల పిల్లలకు కానీ ఎంతవరకు ప్రాణాంతకం, ఎంతవరకు మనం వాళ్ళని ప్రొటెక్ట్ చేయవచ్చు?
ఎస్పెషల్లీ టూ ఇయర్స్ లోపు ఆర్ వన్ ఇయర్ లోపు పిల్లలకి మనకి స్టార్టింగ్ డేలోనే సివియర్గా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకనే వాళ్ళకి నార్మల్ జలుబు దగ్గు ఉన్నా కూడా వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలని చెప్తాము. ఎందుకంటే అది with in seconds, with in అవర్స్లో అది సివియారిటీ అనేది పెరిగి ఐసీయూకి అడ్మిట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మనం చెప్పిన విధంగా ఊపిరితిత్తుల కెపాసిటీ అనేది ఎంత తక్కువ వయసు ఉంటే అంత తక్కువ ఉంటుంది కెపాసిటీ. సో వాళ్ళకి అప్పుడప్పుడు డెత్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో వెంటిలేటర్ వరకు వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి వాళ్ళకి. టూ ఇయర్స్ తర్వాత, టూ ఇయర్స్ పైన ఉన్న పిల్లలకి ఇంత సివియర్ ఇన్ఫెక్షన్స్ అనేవి తక్కువగా చూస్తాం అన్నట్టు.
చివరిగా మేడం, మరి ఈ న్యూమోనియా దినోత్సవ సందర్భంగా మీరు పేరెంట్స్కి ఏం సలహా ఇస్తారు?
ఫస్ట్ పిల్లలకి ఆరోగ్యంగా ఉండాలంటే పెద్దలకి అవగాహన అనేది ఇంపార్టెంట్. సో ఈ ఇంటర్వ్యూ ద్వారా పెద్దలకు కొంచెం అవగాహన వచ్చినట్టుగా కోరుకుంటున్నాను. సో సరైన ప్రికాషన్స్, సరైన ట్రీట్మెంట్ అందిస్తే మనం ఈ నిమోనియా నుంచి జాగ్రత్తగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
విన్నారు కదా, ప్రపంచ న్యూమోనియా దినోత్సవం సందర్భంగా డాక్టర్ గారు మనకి చాలా విషయాలు తెలియజేశారు. ఈ విషయాల ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే, న్యూమోనియా వ్యాధి అనేది మనం ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాల్సిన వ్యాధి. అందువల్ల అందరం అవగాహనతో మెలిగి న్యూమోనియా వ్యాధిని నిర్మూలిద్దాం. డాక్టర్ గారు మా శ్రోతలకి చాలా విలువైన విషయాన్ని తెలియజేశారు. అందుకు మా శ్రోతల తరపున మీకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం.